వయసు పెరుగుతున్నా చెరగని అందంతో ఎంతో మంది హృదయాలను కొల్లగొట్టిన అందాల తార ప్రజ్ఞా జైస్వాల్. సినిమాల పరంగా పెద్దగా సక్సెస్ అందుకోని ఈ చిన్నది సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటుంది. 2022లో వచ్చిన సన్ ఆఫ్ ఇండియా తర్వాత మళ్లీ వెండితెరపై కనిపించలేదు ఈ బ్యూటీ. సోషల్ మీడియాలో మాత్రం నిత్యం ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది. 36 ఏళ్ల వయసులో కూడా తనదైన అందంతో ఆకట్టుకుంటుంది. ఇంత వయసులో కూడా చెక్కు చెదరని అందంతో ఆకట్టుకున్న ప్రజ్ఞ తన ఫిట్నెస్ సీక్రెట్ ఏంటో ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. చిన్నప్పటి నుండి తనకు యోగా చేయడం అలవాటు అని, అదే అలవాటై ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నట్లు తెలిపింది. పుషప్స్ స్క్వాట్స్ చేస్తానని, వారానికి 5 రోజులు రోజుకి ఒక గంట వ్యాయామం చేస్తానని తెలిపింది. రోజూ డ్యాన్స్ చేస్తానని తెలిపిన ప్రజ్ఞ తన ఫిట్నెస్కు డ్యాన్స్ కూడా కారణమని తెలిపింది. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.